శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులైన రాసుల వారు వీళ్ళే. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ రాసుల వారి అదృష్టం ఒక వెలుగు వెలుగబోతున్నది. ఈ రాసుల వారి యొక్క భాగ్యం స్వయంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఈ రాసుల వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు వీరి జీవితంలో ఆనందాలను, సంతోషాలను నింపబోనున్నది. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ద్వాదశ రాసుల్లోని కొన్ని రాసుల వారు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులుగా అవ్వబోతూ ఉన్నారు. ఇక ఆ లక్ష్మీదేవి ఈ రాసుల వారి మీద అధికంగా ప్రసన్నం అవ్వబోతూ ఉన్నది. ఈ కారణం చేత ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ సమయం అనేది ఈ రాసుల వారికి అత్యంత లాభదాయకంగా ఉండబోతుంది. ఇక ఈ కాలంలో ఈ రాసుల జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో వీరికి కెరీర్ పరంగా, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక జీవితం, కుటుంబ జీవితం వీటి అన్నింటిలోనూ అనేక రకాల సంతోషకరమైన శుభవార్తలు వినపోతూ ఉన్నారు. అదేవిధంగా పెద్ద పెద్ద లాభాలు, ధన యోగాలు, శుభయోగాలు అనేవి ఈ రాసుల వారికి సిద్ధించబోతూ ఉన్నాయి. ఇక ఈ రాసుల వారి యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. ఇక ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవబోతున్న రాసుల వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదం అనేది ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా ఈ రాసుల వారికి ఈ కాలంలో ఎలాంటి శుభయోగాలు అనేవి కలగబోతున్నాయి మరి తెలుసుకుందాం. ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు అయ్యేటటువంటి రాసుల వారు ఎవరు, ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ రాసుల వారు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఏ విధంగా వీరు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటేశ్వరులు అవ్వబోతున్నారో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ భూమి మీద ప్రతి ఒక్క వ్యక్తి కూడా అతను భవిష్యత్తులో చాలా ఉన్నతమైన స్థితిలో ఉండాలని కోరుకుంటూ ఉంటాడు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రపంచంలో తమ భవిష్యత్తును తెలుసుకోవడానికి ఉత్సాహంగా ఉంటారు. ఎందుకంటే మానవుల జీవితంలో గ్రహాల యొక్క ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. ఇక ఈ కారణం చేత ఈ గ్రహాల యొక్క ప్రభావం అనేది మన సామాన్య జీవితంపై ఎంతో ప్రభావాలు చూపుతూ ఉంటాయి. ఇక గోచారంలో ఏదైనా గ్రహం యొక్క దశ మారినప్పుడు రాసుల యొక్క దశ కూడా నిరంతరం మారుతూ ఉంటుంది. ఈ కారణం చేత ఈసారి రాబోయే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గ్రహాలలో ఒక మహా సంయోగం అనేది ఏర్పడబోతుంది. అందుచేత స్వయంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి పన్నెండు రాసుల వారిలో కొన్ని రాసుల జాతకులకు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు వారి అదృష్టాన్ని ఒక వెలుగులు నింపబోతున్నది. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రాసుల జాతకులకు వారి కెరియర్ పరంగా మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. ఇక ఆ దేవి లక్ష్మీదేవిని ధనానికి సంబంధించిన దేవత అని చెప్పబడుతుంది. ఇక ఎవరి మీదనైతే ఆ ధనలక్ష్మీదేవి కృపా కటాక్షాలు ఉంటాయో వారి జీవితంలో సంతోషమే సంతోషం నిండి ఉంటుంది. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆ ధనలక్ష్మీదేవి ఆశీర్వాదంతో గ్రహాలలో ఒక అద్భుతమైన సంయోగం ఏర్పడడం వలన ఈ రాశుల యొక్క అదృష్టం స్వయంగా ఆ ధనలక్ష్మీదేవి వెలుగులు నింపబోనున్నది. ఈ కారణం చేత ఈ రాశి జాతకులకు రాబోయే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు వీరికి ఎన్నో రకాల ధన లాభాలు, శుభయోగాలు కలిగేటటువంటి అద్భుతమైన యోగాలు అనేవి వీరి జీవితంలో జరగబోతూ ఉన్నాయి. ఇక ఈ మహాసంయోగం ఏర్పడడం వలన ఈ రాశి జాతకులకు అధికమైన ధనలాభాలు ఈ సమయంలో కలగబోతూ ఉన్నాయి. మరి తెలుసుకుందాం ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు అవుతున్నటువంటి రాసుల వారు ఎవరు? ఆ ధనలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు అనేక రకాల లాభాలు, ధనలాభాలు, అలాగే అద్భుతమైన శుభయోగాలు పొందేటటువంటి రాసుల వారిలో మొట్టమొదటి రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు ఆ ధనలక్ష్మీదేవి ఆశీర్వాదంతో రాబోయే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయం ఎంతో మంచి సమయంగా ఉండబోనున్నది. ఇక అమ్మవారి ఆశీర్వాదంతో ఈ సమయంలో కన్యారాశి వారికి అన్ని రకాల లాభాలు, ధన యోగాలు, అద్భుతమైన శుభ ప్రయోజనాలు అనేవి సిద్ధించబోతూ ఉన్నాయి. ఎందుచేతంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి విశేషమైన కృపా కటాక్షాలు కన్యారాశి పైన విపరీతంగా ఉండబోతున్నాయి. ఇక వీరి జీవితంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏవైతే ఇదివరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలలు కంటున్నారో ఈ సమయంలో ఆ పనులను మీరు ప్రారంభిస్తారు. అందులో తప్పకుండా విజయాన్ని సాధించి తీరుతారు. ఇక మీ సక్సెస్ని ఎవరూ ఆపలేరు. అలాగే ఎవరైతే ఈ కన్యారాశి వారు సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో సంతానయోగం కలుగుతుంది. అదేవిధంగా ధనలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలతో కన్యారాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు అద్భుతమైన సమయం రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆ ధనలక్ష్మీదేవి యొక్క విశేషమైన కృపా కటాక్షాలు రాబోయే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోనున్నాయి. అదేవిధంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ సమయం వృషభరాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోనున్నది. ఇక ధనలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన వృషభరాశి వారికి ఈ సమయంలో ఎన్నో రకాల శుభ యోగాలు, ధన లాభాలు అనేవి సిద్ధించబోతున్నాయి. ఇక ఉద్యోగస్తులకు పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ అవి మెల్లగా అంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే సమయం అనేది మీ పక్షాన ఉంటుంది కాబట్టి. అదేవిధంగా వృషభ రాశి వారికి ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో విజయాన్ని సాధిస్తారు. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇక ఆ ధనలక్ష్మీదేవి యొక్క దృష్టి మీ యొక్క దైనందిన జీవితంలో ఎంతో ప్రభావాన్ని చూపబోతోంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చేటటువంటి ప్రతి సమస్య దూరమైపోతుంది. ఇక ఎవరైతే ఈ వృషభ రాశి వారు వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో వ్యాపారాభివృద్ధి అధికంగా ఉండబోతుంది. ఇక ఎవరైతే ఈ రాశి వారు విదేశాల్లో ఉన్నత విద్య అలాగే మంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో వారి కళ అనేది నెరవేరబోతుంది. ఇక వృషభ రాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఎంతో అద్భుతమైన, అదృష్టవంతమైన, భాగ్యవంతమైన సమయం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. తర్వాతి రాశి తులారాశి. ఈ యొక్క తులారాశి జాతకులకు ఆ ధనలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు విశేషమైన కృపా కటాక్షాలు మీకు సిద్ధించబోతున్నాయి. ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వినబోతున్నారు. అదేవిధంగా మీ యొక్క దాంపత్య జీవితం అనేది ఎంతో మాధుర్యంతో నిండి ఉంటుంది. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఇక ఉద్యోగస్తులకు పదోన్నతులు పొందుతారు, జీతాలు పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో అద్భుతమైన లాభాలు పొందుతారు. అదేవిధంగా ఈ రాశివారు ఈ సమయంలో ఆకస్మిక ధనలాభాలు కలిగే శుభయోగాలు అనేవి మీకు సిద్ధించబోతున్నాయి. ఇక మీ యొక్క ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. తులరాశి జాతకులకు ఈ సమయంలో మీ మాట తీరులో, వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు లాభమే కలుగుతుంది. అలాగే గతంలో ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా పనులు చేసే చోట సమయానికి పనులు పూర్తి అవుతాయి. ఇక తులరాశి వారికి మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ కాలంలో మీకు అదృష్ట తలుపులు తెరుచుకోబోతున్నాయి. రాబోయే రెండు వేల ఇరవై సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఈ యొక్క తులరాశి వారికి ఈ సమయంలో మీరు ఏ పనులు చేసినా కూడా అందులో మీరు సక్సెస్ను సాధించి తీరుతారు. ధనలక్ష్మీదేవి ఆశీర్వాదంతో తులరాశి వారు కోటిశివులు అవుతారు. ఇక రాబోయే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్న తర్వాతి రాశి కుంభరాశి. ఇక కుంభరాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు ఈ సమయంలో మీకు ఎంతో అద్భుతంగా అధికంగా లభించబోతున్నాయి. ఆ ధనలక్ష్మీదేవి ఆశీర్వాదంతో రాబోయే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఉండేటువంటి సమయం ఈ యొక్క కుంభరాశి జాతకులకు ఎంతో శుభదాయకంగా ఉండబోతుంది. గతంలో ఏవైతే పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో ఆ ఆగిపోయిన పనులను కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా ఇదివరకు మీరు ఎవరికైనా అప్పుగా డబ్బులు ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఆ డబ్బులు అనేవి ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. ఇక కుంభరాశి ఉద్యోగస్తులకు ఈ సమయంలో పనులు చేస్తున్న కార్యాలయంలో సహోద్యోగులు మీకు సహకరిస్తారు. అలాగే పై అధికారులు మీ పనితీరుకు మెచ్చుకొని ఇంప్రెస్ అయ్యి మీకు ప్రమోషన్లు ఇస్తారు. అలాగే జీతాలు పెరుగుతాయి. ఇక కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా కుంభరాశి వారి యొక్క దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన ఇక కుంభరాశి వారికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాలు లాభాల బాటలు నడుస్తాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం మీ ఇంట్లో తాండవిస్తుంది. ఇక ముఖ్యంగా కుంభరాశి జాతకులకు మీకు మీరు యొక్క కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. కోపాన్ని తగ్గించుకుంటే మీకు మంచి జరుగుతుంది. లేదంటే అది యొక్క మీ డెవలప్మెంట్ మీద చెడు ప్రభావం చూపుతుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు ఈ యొక్క కోపం విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీ మాట తీరులో కూడా మీరు సౌమ్యంగా మాట్లాడాలి. ఇక కుంభరాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన మీరు అద్భుతంగా మీ యొక్క జీవితాన్ని సాగించబోతున్నారు. ఎలాంటి కష్ట నష్టాలు అనేవి మీకు దరిచేరవు. ఇక ఈ సమయంలో మీకు అత్యంత లాభదాయక సమయంగా ఉండబోతుంది. కాబట్టి వచ్చేటటువంటి సమయాన్ని కుంభరాశి వారు పూర్తిగా వినియోగించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.